సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? ఈ ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని కనీసం రెండు మూడు అధ్యాయాలైన దేవుని వాక్యం చదువుకున్నారా? అవును. గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగిందా? చేసుకున్నారా? చేసుకుంటే మీరు ధన్యులు. తమ్ముడు, చెల్లి, ప్రియ అన్నయ్య, ప్రియ అక్క, ఇంకా ప్రార్థన చేసుకోకపోతే ఈ వాక్యం విన్న తర్వాత ఒక అన్నగా, మీ ఆత్మీయ తండ్రిగా, మీ కుటుంబ సభ్యునిగా నా హృదయపు లోతుల్లో నుంచి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. కనీసం ఓ పదిహేను నిమిషాలైనా దేవుని సన్నిధిలో గడపండి. ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకున్న తర్వాతే మీరు మీ ఇంటి గడప దాటి బయటకు వెళ్ళాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మీలో ఎంతోమంది ప్రేరేపించబడి ఎమాన్యుయల్ మినిస్ట్రీస్కి మీరు అందరూ పంపిస్తున్న కానుకలకు నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. స్క్రీన్ మీద కనపడుతున్న ఫోన్ నంబర్లకి, అకౌంట్ నంబర్కి ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే, అవకాశం ఉంటే ఈ పరిచర్యకు మీరు సహకరించగలరని ప్రభు ప్రేమను బట్టి తెలియచేస్తూ ఉన్నాను. మంచిది. ఈరోజు మంగళవారం కదా. ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు జెర్మియా జ్యోతి యూట్యూబ్ ఛానల్లో లైవ్ అందించబడుతుంది. అనేక విషయాల నిమిత్తం మనం కలిసి ప్రార్థన చేద్దాం. చేయి చేయి కలపండి. మంచిది. ఈ శ్రేష్టమైన సమయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి కొన్ని విలువైన విషయాలు మీతో పంచుకుంటాను. భక్తుడైన యోబు తన దేవునికి ఓ చక్కటి పేరు పెడతాడు. నాకు ఆ పదం భలే ఇష్టం. యోబు గ్రంథం ఏడో అధ్యాయం ఇరవయో వచనం, నేను పాపము చేసి తినా నరులను కనిపెట్టువాడా. చాలు. దేవుణ్ణి ఎలా పిలుస్తాడు? ఏమని? నరులను కనిపెట్టువాడా. ఎవరట ఈ దేవుడు? నరులను కనిపెట్టి చూస్తున్నాడట. విన్నారా?
ఆకాశం క్రింద భూమికి పైన ఎన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారో ప్రతి మనుషుణ్ణి కనిపెట్టి చూస్తూ ఉన్నాడు. దేవుడు ఆకాశ మహాకాశాల్లో ఉన్నాడు నిజమే, పరలోకంలో సింహాసనాసీనుడై ఉన్నాడు నిజమే. పరలోకంలో సింహాసనాసీనుడైన దేవుడు భూమి వైపు ఇలా వంగి చూస్తున్నాడట, ఇలా వంగి చూస్తున్నాడు. తమ్ముడా, నీకు తెలుసా, ఈ గడిలో పరలోకం నుండి దేవుడు నీ వైపు చూస్తున్నాడు, నీ వైపు తేరి చూస్తున్నాడు ఆయన. ఈ దేవుడు నరులను కనిపెట్టేవాడు, నిన్ను కనిపెట్టేవాడు, నీ పిల్లలను కనిపెట్టేవాడు, కనిపెట్టి చూసేవాడు. దీన్ని రూఢిపరిచేటట్లుగా భక్తుడైన యోబు ఇదే గ్రంథంలో మరో చోట అంటారు చూడండి, ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆయన దృష్టి నరుల మార్గం మీద నుంచబడి ఉన్నది, ఆయన వారి నడకలన్నీ కనిపెట్టి చూచుచున్నాడు. విన్నారా? ఆయన దృష్టి నరుల మార్గం మీద నుంచబడి ఉన్నది, ఆయన వారి నడకలన్నీ, కొన్ని కాదు అన్నీ కనిపెట్టి చూచుచున్నాడు. దైవజన్మ, దేవుని దృష్టి నీ మార్గం మీద పెట్టాడు. నీ నడకలన్నీ పుట్టిన నాట నుండి నువ్వు వేస్తున్న, పుట్టిన నాట నుండి నువ్వు వేసిన బుడి బుడి అడుగులు మొదలుకొని ఈరోజు జెట్ స్పీడ్ లాగా పరిగెత్తుతున్న నీ అడుగుల వరకు నీ ప్రతి అడుగుల లెక్క దేవుని దగ్గర ఉంది. నీ నడకలన్నీ దేవుడు కనిపెట్టి చూశాడు. తమ్ముడు, దావీదు గారు అంటాడు కదా, నేను కూర్చోవటం నీకు తెలుసు, నేను పరుండున్నది నీకు తెలుసు, నేను త్రోవను వెళ్తుంది నీకు తెలుసయ్యా, నా నడక పడక ప్రతిదీ నువ్వు కనిపెట్టి చూస్తున్నావయ్యా, నీ ఆత్మ ఎదుట నా దాగుచోటేది అంటాడు. తమ్ముడు, చెల్లి, ఏ దేశంలో ఉండి ఈ వాక్యం వింటున్నావో నాకు తెలియదు, కానీ నిన్ను కనిపెట్టేవారు, నిన్ను కనిపెట్టి నీ ప్రవర్తన గమనించేవాళ్ళు ఎవరున్నారో లేదో నాకు తెలియదు, కానీ నిన్ను గమనించడానికి మీ ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ వాటిని మించిన అసలు సిసలు సీసీ కెమెరా నీ ఆరాధ్య దైవం యేసుక్రీస్తు వారు. తమ్ముడు, ఒంటరిగా గదిలో ఉన్నప్పుడు నువ్వేం చేస్తున్నావో దేవుడు చూస్తున్నాడు.
బాత్రూంలో నువ్వేం చేస్తున్నావో దేవుడు చూస్తున్నాడు. సెల్ ఫోన్ పుట్టుకు సెల్ ఫోన్ పట్టుకొని ఏమేం చేస్తున్నావో, ఎవరెవరితో చాటింగ్ చేస్తున్నావో దేవుడు చూస్తున్నాడు. ఈ దేవుడు ఎవరో తెలుసా? నరులను కనిపెట్టువాడు. తమ్ముడు, నిన్ను కనిపెట్టి చూస్తున్నాడు. ఎక్కడుండి ఈ వాక్యం వింటున్నావో, ఏ దేశం నుండి ఈ వాక్యం వింటున్నావో, భర్త నిన్ను కనిపెట్టకపోవచ్చు, కన్న తల్లిదండ్రులు నిన్ను కనిపెట్టకపోవచ్చు. ఓ వారందరికంటే శక్తివంతుడు, భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుడు పరలోకం నుండి నిన్ను కనిపెట్టి చూస్తున్నాడు. ఒకసారి ఎక్కడుండి ఈ వాక్యం వింటున్నావు తమ్ముడా, ఈ గడియలో నీ వైపే, ఎస్ నీ వైపే, ఎస్ చెల్లి నీ నీ వైపే ఆయన చూస్తున్నాడు. ఆయన ఆత్మ ఎదుట నీకు నాకు దాగుచోటు లేదు. ఎందుకు ఆయన మన వైపు చూస్తున్నాడు? ఇదే మాట భక్తుడైన ఇర్మియా ఇర్మియా గ్రంథంలో బహు చక్కగా వివరిస్తాడు. ముప్పై రెండవ అధ్యాయం, ఇర్మియా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఎస్, ముప్పై రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయములో శక్తి సంపన్నుడవు. వారి ప్రవర్తనను బట్టి వారి క్రియాఫలమును బట్టి అందరికీ ప్రతిఫలమిచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నీవు కనులార చూచుచున్నావు. కాస్తంత భయం, కాస్తంత ధైర్యం ఈ మాటలు మనకు కలుగుతుంది కదా. నరపుత్రుల మార్గాలను కన్నులారా చూస్తున్నాడట. సీసీ కెమెరా, నీ దేవుడు నంబర్ వన్ సీసీ కెమెరా నీకు తెలుసా? సీసీ కెమెరాలో మసక మసకగా కొన్ని రికార్డు అవుతాయి, క్లియర్గా రికార్డు కాదు. సీసీ కెమెరా పెట్టబడిన చోటే రికార్డు అయింది, తతిమా చోట రికార్డు కాదు. కొన్ని సీసీ కెమెరాలో వాయిస్ రికార్డు కాదు. కానీ పరమ సీసీ కెమెరాగా పిలువబడుతున్న నీ దేవుడున్నాడే, నరపుత్రుల మార్గములన్నిటినీ కనిపెట్టి చూస్తూ ఉన్నాడు. నువ్వు మాట్లాడే మాట దేవుడు వింటున్నాడు, నువ్వు చేసే పని దేవుడు గమనిస్తున్నాడు. నీ మార్గములన్నిటి మీద దేవుడు తన దృష్టి నిలిపాడు. ఎందుకో తెలుసా? వారి క్రియలను బట్టి, వారి ప్రవర్తనను బట్టి వారికి ప్రతిఫలం ఇచ్చుటకై నరుల మార్గం మీద నర నరపుత్రుల మార్గం మీద దేవుడు తన దృష్టి నిలిపాడు. తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో నీ క్రియలకు తగిన ప్రతిఫలం ఇవ్వటానికి దేవుడు కన్నులారా చూస్తున్నాడు. నీ ప్రవర్తన మంచిదైతే శ్రేష్టమైన ఈవులు ఇవ్వాలని, నీ ప్రవర్తన శ్రేష్టమైనదైతే ఉన్నతమైన బహుమానాలు ఇవ్వాలని, నీ ప్రవర్తన దుష్ట ప్రవర్తన అయితే నీ దుష్ట ప్రవర్తనకు తగిన ప్రతిఫలం ఇవ్వాలని. మీరు ఎరుగుదురు కదా, వాని వాని క్రియలకు తగిన జీతం. తమ్ముడు, ఒకసారి చూడు, దేవుడు నిన్ను కనిపెట్టి చూస్తున్నప్పుడు నీ ప్రవర్తన సత్ప్రవర్తనగా కనపడుతుందా, దుష్ప్రవర్తనగా కనపడుతుందా? తమ్ముడు, నిన్నే దేవుడు నిన్ను కనిపెట్టి చూస్తున్నప్పుడు నీ ఆలోచనలు పవిత్రమైన ఆలోచనలుగా కనపడుతున్నాయా, దుర్మార్గపు ఆలోచనలుగా కనపడుతున్నాయా? నరపుత్రుల మార్గమును కన్నులారో చూస్తున్నాడు ఈ దేవుడు. ఎందుకు? వారి క్రియలకు తగిన, వారి పనులకు తగిన ప్రతిఫలమిచ్చుటకై. ఇస్సాకు ఇద్దరు పిల్లలు, యాకోబు, ఏశావు. ఆ ఇద్దరు పిల్లల విషయంలో మలాకీ గ్రంథంలో దేవుడు మాట్లాడుతూ అంటాడు, నేను యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించి అంటాడు. I love Jacob but I rejected Esau. ఏంటేంటేంటి? యాకోబును ప్రేమించాడు, దేన్ని బట్టి? అతని ప్రవర్తనను బట్టి. ఏశావును దేవుడు ద్వేషించాడు, దేన్ని బట్టి? అతని ఎత్తును బట్టి కాదు, రంగును బట్టి కాదు, రూపురేఖలను బట్టి కాదు, అతని అందచందాలను బట్టి కాదు, గుణాన్ని బట్టి, గుణాన్ని బట్టి. తమ్ముడు, ఒక మాట నిన్ను అడుగుతా, నీ గుణం యేసయ్య నిన్ను ప్రేమించేటట్లుగా ఉందా? యాకోబును గూర్చి అన్నట్లుగా I love Jacob, నేను యాకోబును ప్రేమిస్తున్నా అని నిన్ను గూర్చి దేవుడి మాట అనగలడా? యాకోబును కనిపెట్టాడు, ఏశావును కనిపెట్టాడు. కనిపెట్టి వాళ్ళ ప్రవర్తనకు తగిన ప్రతిఫలం ఇచ్చాడు. యాకోబును దేవుడు ప్రేమించటం ప్రారంభించాడు. దేవుడు ఒక వ్యక్తిని ప్రేమిస్తే ఆస్తికర్తలుగా చేస్తాడు. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను అంటాడు. స్థిరమైన కలిమి, ఘనత, నీతి, తెలుసు కదా మాట. ఐశ్వర్యము, స్థిరమైన కలిమి, ఘనత, నీతి నా యొద్ద దొరుకుతున్నాయి. దేవుడు నిన్ను ప్రేమిస్తే నీకు నీతిని ఇస్తాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తే స్థిరమైన కలిమిని ఇస్తాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తే నువ్వు బ్రతుకుతున్న చోట యేసు నామంలో నీకు ఘనతను, గౌరవాన్ని ఇస్తాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక.
వాళ్ళిద్దరి ప్రవర్తన పరిశీలించాడు. యాకోబుకు దేవుడిచ్చిన ప్రతిఫలం. ఒక సందర్భంలో యాకోబు పద్దనరాముకి వెళ్ళాడు. పద్నాలుగు సంవత్సరాలు లాబాను తన తంత్రాలతో, కుయుక్తులతో, కుట్రలతో యాకోబుని ఏదేదో మోసం చేశాడు మోసం చేశాడు. సరే, పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఇంకా మిగతా ఆరు సంవత్సరాలు ఉన్నాడు. ఆ ఆరు సంవత్సరాలు లాబానును తలదన్నే అంతగా స్థితిమంతుడిగా దేవుడు యాకోబును ఆశీర్వదించాడు. యాకోబును తొక్కాలని ఎంత ప్రయత్నం చేశాడో అంత లేవనెత్తబడ్డాడు. సరే, తన కలిగిన యావదాస్తితో యావదాస్తితో తను తన దేశానికి వెళ్ళిపోతూ ఉంటే అతన్ని పట్టుకొని చంపాలని లాబాను తరుముతూ వచ్చాడు. మిస్పా అనే ప్రాంతానికి వచ్చినప్పుడు యాకోబు ఒక మాట అంటాడు, నీకును నాకును యెహోవా న్యాయం తీరుస్తాడు. చూడండి ఆ మాట. మిస్పా అనే పేరు పెట్టిన వ్యక్తి భక్తుడైనటువంటి యాకోబు. చూడండి ఆ మాట. ఆదికాండం ముప్పై ఒకటో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం. లాబాను, నేడు ఈ కుప్ప నాకును నీకును మధ్య సాక్షిగా ఉండునని చెప్పెను. కాబట్టి దానికి గలేదని పేరు పెట్టెను. మరియు మనము ఒకరికొకరు దూరముగా నుండగా యెహోవా నాకును నీకును మధ్య జరిగినది కనిపెట్టునని చెప్పి చెప్పెను కనుక దానికి మిస్పా అను పేరు పెట్టబడెను. ఏ పేరు? మిస్పా. లాబాను యాకోబు దానికి ఏమని పేరు పెడుతున్నారంటే మిస్పా. మిస్పా అనగా యెహోవా కనిపెట్టువాడు. లాబానును యాకోబును కనిపెట్టాడు. లాబాను మోసం యాకోబును మోసం చేయాలని లాబాను ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా యాకోబు పడిన ప్రయాసానికి తగిన ప్రతిఫలం దేవుడు అనుగ్రహించి ఆరు సంవత్సరాల్లోనే లాబానును తలదన్నే అంతగా. తమ్ముడు చెల్లి, ఉద్యోగ స్థలంలో నువ్వు కష్టపడి పనిచేసినా నీకు రావాల్సిన ప్రతిఫలం రాకుండా కుట్రలు చేస్తున్నారా? భయపడు. నీ దేవుడు మిస్పా, కనిపెట్టి చూసేవాడు. నీకు రావలసిన ప్రతిఫలం తప్పకుండా నీ ఒడిలో దేవుడు వేస్తాడు. నేను ఒక చోట ఉద్యోగం చేసే ఆ తొలి రోజుల్లో నాకు తెలుగు తప్ప ఏది రాదు. ఎప్పటికీ తెలుగు తప్ప ఇంక వేరే భాష అంత అనర్గళంగా మాట్లాడలేను.
నాతో పాటు నా డిపార్ట్మెంట్లో పనిచేసే అతను బహుభాషా కోవిదుడు, మూడు భాషలు మాట్లాడతాడు, మనకు మాత్రం ఒకటే వచ్చు. అయితే నా ఉద్యోగ స్థలంలో దేవుని కృప కష్టపడి పనిచేసేవాడిని. నా పై అధికారులకు నేను చేసిన పనిని గురించి చెప్పగలిగేవాడిని కాదు. కారణం, వాళ్ళు హిందీలో మాట్లాడేవాళ్ళు, ఇంగ్లీష్లో మాట్లాడేవాళ్ళు. నేను కొంచెం ఇంగ్లీష్ మాట్లాడతాను, అంత స్పష్టత ఉండదు. కానీ నా కొలీగ్ మాత్రం వాడు అనర్గళంగా హిందీ, ఇంగ్లీష్, తెలుగు, అదే అంటారు కదా వసపెట్టని, వసపెట్ట వసపెట్టలాగా మాట్లాడుతూ ఉంటాడు. కొన్ని సందర్భాల్లో నేను కష్టపడి పనిచేసి ఒక వస్తువును తయారు చేస్తే అది తాను తయారు చేసినట్లుగా నా కొలీగ్ చెప్పుకునేవాడు. నా డిపార్ట్మెంట్లో నా పై అధికారి వీడి చేతగానోడు, అసమర్థుడు అన్నట్లుగా కొంచెం చిన్న చూపు చూసేవాడు. భలే బాధ అనిపించేది. దేవా, నేను కష్టపడుతున్నా కానీ నాకు ప్రతిఫలం రావట్లేదే, నా అధికారికి తెలియట్లేదే. నా మనసులో ఒక ధైర్యం ఏంటో తెలుసా? అధికారి చూడకపోయినా నరులను కనిపెట్టే దేవుడు ఒకరున్నారు. ఆమేన్. నరులను కనిపెట్టే దేవుడు ఒకరున్నారు. తప్పకుండా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. నిరీక్షణతో సాగిపోయాను. సంవత్సరం పాటు ఉద్యోగ స్థలంలో టార్చర్ అనుభవించానండి. అసలు ఉద్యోగం మానేసేద్దాం అన్నంత మీరు ఎరుగుదురు. కంపెనీల్లో పనిచేసేటప్పుడు కొన్ని సందర్భాల్లో కొన్ని చోట్ల కష్టపడి పనిచేసేవాడికి ప్రతిఫలం దొరికేదానికంటే చెంచాగిరి చేస్తారు చూసారా. ఇక్కడ మాట అక్కడ చెప్పి, అక్కడ మాట ఇక్కడ చెప్పి, ఈ జుట్టు ఆ జుట్టు ముడేసి చూడండి చూడండి ఇట్లా ఈ కార్యక్రమాలు చేసేవాళ్ళు ఉంటారు కదా, వీళ్ళకి భలే ప్రమోషన్లు వస్తాయి. కష్టపడి పనిచేసేవాడికి రాదు. ప్రభా ఏంటి పరిస్థితి? నా జ్ఞాపకం, నా మిస్పావు నీవే, నన్ను కనిపెట్టి చూచేవాడివి నీవే, నా కష్టానికి తగిన ప్రతిఫలం ఇచ్చేవాడవు నీవే. ఆ ఒక్క మాట నాకు ధైర్యాన్ని ఇచ్చింది. విచిత్రం ఏంటో తెలుసా? ప్రమోషన్ కాలం వచ్చేటప్పటికి కష్టపడకుండా మాటలతో బ్రతికే ఆ వ్యక్తిని డిపార్ట్మెంట్లో నుంచి దేవుడు తప్పించాడు. దేవుడు అదే డిపార్ట్మెంట్కి నన్ను ఇన్ఛార్జిగా నిలవబెట్టాడు. దేవుని కృప. కారణం ఏంటో చెప్పమంటారా? నరులను కనిపెట్టే దేవుడు ఒకరున్నారు. యాకోబు లాబాను మధ్య ఆ భీకర పోరాటం జరిగితే యాకోబుకు న్యాయం తీర్చినవాడు. తమ్ముడు చెల్లి, నీకు అన్యాయం చేయాలని ఎవరైనా ప్రయత్నం చేస్తే నీకు న్యాయం తీర్చే దేవుడున్నాడు. ఆయన నరులను కనిపెట్టువాడు, నరులను కనిపెట్టువాడు. నిజమే.
ఆయన నరుల మార్గాన్ని కనులారా చూస్తున్నాడట. ఎందుకు? వారి క్రియలకు తగిన ప్రతిఫలం ఇవ్వాలని. యాకోబుకు పన్నెండు మంది పిల్లలు. ఈ పన్నెండు మంది పిల్లల్లో ఒక వ్యక్తికి ఉన్న మనసు ఏంటో తెలుసా? నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించే మనస్సు. విన్నారా? నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించే మనస్సు. ఆ మనస్సు చూశాడండి, చెలికాండ్రందరికంటే హెచ్చగునట్లుగా యోసేపును ఆనంద తైలంతో అభిషేకించాడు. నేనంట, రూబేను ఎందుకు హెచ్చించలేదు? దుర్నీతిని ప్రేమించేవాడు. లేవి షిమ్యోనులు ఎందుకు హెచ్చించలేదు? దుర్నీతిని ప్రేమించేవాళ్ళు. తతిమా పదకొండు గోత్రికుల్ని ఎందుకు దేవుడు అక్కడ హెచ్చించలేదు? వాళ్ళు దుర్నీతిని ప్రేమించేవాళ్ళు. మరి యోసేపును ఒక్కడే ఎందుకు? ఎస్, యోసేపును ఒక్కడే దేవుడు ఎందుకు హెచ్చించాడు? నీతిని ప్రేమించేవాడు యోసేపు, నరులను కనిపెట్టేవాడు, వాళ్ళ ప్రవర్తనకు తగిన ప్రతిఫలం ఇస్తానన్నాడే. నీతిని ప్రేమించే మనస్సు యోసేపులో దేవుడు చూశాడు. యవన తమ్ముడా, నువ్వు దేన్ని ప్రేమిస్తున్నావు? నీతినా దుర్నీతినా? పవిత్రతనా అపవిత్రతనా? నీతియుక్తమైన జీవితాన్నా నీతి లేని జీవితాన్నా? అక్రమ సంబంధాన్నా సక్రమమైన సంబంధాన్నా? దేన్ని ప్రేమిస్తున్నావు? నీతిని ప్రేమించు. ఎస్, నరులను కనిపెట్టేవాడు ఒకరున్నారు. ఈ దేవుడు ప్రవర్తన కనిపెట్టేవాడు మాత్రమే కాదు. కీర్తనకర్త అంటాడు, భలే చక్కటి మాట అంటాడండి. చూడండి, కీర్తనల గ్రంథం ముప్పై ఒకటో కీర్తన చూడండి. కీర్తనల గ్రంథం ముప్పై ఒకటో కీర్తన ఏడవ చరణం. నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు. కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించేదను. విన్నారా? నా ప్రాణ బాధలను బా నువ్వు కనిపెట్టి ఉన్నావు. విన్నారా తమ్ముడు చెల్లి? శరీరానికి గాయం కలిగితే శరీరానికి కలిగిన గాయాన్ని గాయమైనట్లుందే అని ఎవరైనా చెప్పగలుగుతారు. హృదయానికి కలిగిన గాయం ఎవ్వడు పసికట్టలేడు. ప్రాణం అనుభవించే బాధ ఎవ్వడికి తెలియదు. పైకి నవ్వుతా ఉన్న నీ ముఖాన్ని చూస్తారు కానీ నీ గుండె కోతలోకి ఎవ్వరు తొంగి చూడలేరు. నీవు ఆరాధించే నీ దేవుడు ఎవరో తెలుసా? నీ హృదయ గాయాన్ని కనిపెట్టగలిగిన వాడు, నీ ప్రాణం అనుభవిస్తున్న బాధలను కనిపెట్టగలిగిన వాడు. తమ్ముడు చెల్లి, ఏ ప్రాణ బాధలతో తల్లడిల్లిపోతున్నావురా తమ్ముడా? నా తమ్ముడా, నా తమ్ముడా, ఏ ప్రాణబాధలతో తల్లడిల్లిపోతున్నావు? ఆ చెల్లి, ఏ ప్రాణబాధలతో తల్లడిల్లిపోతున్నావు? కట్టుకున్న భర్త కూడా నీ ప్రాణంలోకి తొంగి చూడకపోవచ్చు. కన్న తల్లిదండ్రులు కూడా నీ ప్రాణబాధల్లోకి తొంగి చూడకపోవచ్చు. ఒకటి, నరులను కనిపెట్టి చూసే దేవుడు నీ ప్రాణబాధను ఆయన తొంగి చూస్తున్నాడు. దావీదు ఈ సంగతి ఎరిగి, అయ్యా నా ప్రాణబాధను నువ్వు కనిపెట్టి ఉన్నావని నాకు తెలిసిన తర్వాత నీ కృపను బట్టి ఆనందభరితుడనై నేను సంతోషిస్తున్నానయ్యా. ఇజ్రాయేలీల బాధను కనిపెట్టాడు. ఐగుప్తు దేశంలో వారు అనుభవిస్తున్న బాధను కనిపెట్టాడు. ఏం చేశాడో తెలుసా? గగనమును చీల్చుకొని ఐగుప్తు దేశంలోకి దిగివచ్చి వారి వారి ప్రాణబాధ సంఖ్యలను తెంచి ఐగుప్తు లాంటి ఇనప కొలిమిలో నుంచి వాళ్ళని విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించాడు. ఈ ఉదయం తమ్ముడు చెల్లి, నా చేతులెత్తి దీవిస్తున్నాను. ఏ ప్రాణబాధల మధ్యలో తల్లడిల్లిపోతున్నావో కనిపెట్టి చూసిన దేవుడు ఈ ఉదయకాల సమయమందు నీ ఇంటిలోకి దిగి రాబోతున్నాడు. ఆయన ఐగుప్తు దేశంలోకి దిగి వచ్చినట్లుగా, ఐగుప్తు దేశంలో పాదం మోపినట్లుగా ఈ గడియలో వాక్యం వింటున్న నీ బ్రతుకులో నీ ఇంటిలోకి దిగి రాబోతున్నాడు. నీ వ్యాపారంలోకి దిగి రాబోతున్నాడు. నీ ఉద్యోగ స్థలంలోకి దిగి రాబోతున్నాడు. ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉండి ఈ వాక్యం వింటున్నావో నీవు ఉన్న చోటికి దేవుడు దిగి రాబోతున్నాడు. దిగొచ్చి ఏం చేస్తాడో తెలుసా? ఇనప కొలిమిలో నుండి నీ బానిస సంఖ్యలు తెంచి పాలు తేనెలు ప్రవహించే సమృద్ధి అయిన సమృద్ధి అయిన అనుభవానికి దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఇజ్రాయేలీల జీవితాల్లో కార్యాలు చేసిన వాడు నీ జీవితంలో కార్యం చేయునుగాక. ఎవరి దేవుడు? నరులను కనిపెట్టువాడా? ఎవరి దేవుడు? నరులను కనిపెట్టువాడా? నిన్ను కనిపెట్టి చూస్తున్నాడు. నీ ప్రాణ బాధలకు తొంగి చూస్తున్నాడు. ఇట్టి దేవునికి సమస్త ఘనతలు కలుగునుగాక. ఒక చిన్న మాట ప్రార్థన చేస్తాను. తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై వందనాలు. నరులను కనిపెట్టేవాడు, మా త్రోవలన్నిటినీ చూచేవాడు, వారి క్రియలకు తగిన ప్రతిఫలాన్ని నువ్వు దయచేసేవాడు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో మీ అద్భుత కార్యం చేయుదురుగాక.
మీ ఆశ్చర్య కార్యం జరిగించుదురుగాక. నరులను కనిపెట్టి చూసేవాడు, మా ప్రాణబాధను తొంగి చూసేవాడు యేసు నామం పేరిట ఎవరు ఏ కన్నీళ్ళు అనుభవిస్తూ ఈ వర్తమానం విన్నారో ప్రతి కన్నీరు తొడవబడాలి, ప్రతి అంగలార్పు నాట్యంగా మార్చబడాలి, దుఃఖ దినాలు కొట్టివేయబడాలి. మా ప్రార్థన మీరు ఆలకించినందుకు స్తోత్రం. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ఈరోజు ఉదయం పది గంటలకి జెర్మియా జ్యోతి యూట్యూబ్ ఛానల్లో లైవ్ అందించబడుతుంది. పాలు పంపులు పొందండి, ఆశీర్వదించబడండి. Thank you.